సంకల్పించుకొని పట్టణానికి బయలుదేరి వెళ్ళారట. ఆ రోజున కట్టెలంబగా అతడికి పూర్వధర్మ కంటే రెట్టింపు ధనం వచ్చిందట. అతడు చాలా సంతోషించి చక్కగా అరటి పండ్లు, చక్కెర, నెయ్యి, పాలు, గోధుమ నూక మొదలవన్నీ కూడా తీసుకొని ఇల్లు చేరుకొని తన తర్వాత తన బంధుమిత్రులను ఆహ్వానించుకొని యథావిధి అమ్మాయి వివాహ కాలంలో చూద్దాంలే, నేను వ్యాపారానికి పట్టణానికి వెళ్ళిపోవాలి అని సమాధానం చెప్పి పట్టణానికి వెళ్ళిపోయాడట. తరువాత ఇంటి దగ్గరేమో తన బిడ్డ కూతురు కూడా అష్ట కష్టాలు పడుతూ కనీసం తినడానికి తిండి లేక ఇల్లు తిరుగుతూ ఉన్నారట. అలా ఇల్లు తిరుగుతున్న సమయంలో ఒక బ్రాహ్మణుడు గృహమైందు సత్యం ఉంది అని చెప్పాడట. చెప్పి వారికి కట్టుకోవడానికి నూతన వస్త్రాలు ఇచ్చి తాను స్వాధీనం చేసుకున్న ధనము కంటే రెట్టింపు ధనాన్ని ఆ ఇరువురు వైశ్యులకు ఇచ్చి ఇక మీరు సుఖంగా ఇంటికి వెళ్ళమంటారా అని చెప్పి ఆజ్ఞాపించి పంపించేశారట. ఇది రేవాఖండే తృతీయోధ్యాయ సమాప్తం.
మనసార స్వామిని కొలచి హారతులీరమ్మ, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ. మనసార స్వామిని కొలచి హారతులీరమ్మ. నోచిన ఒక్కరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసార స్వామిని కొలచి హారతులీరమ్మ. ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం. ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం. అన్నవరములో వెలసిన దైవం, ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసార స్వామిని కొలచి అర్చన చేద్దాం.
ఆయన వెంటనే పోయి ఇది సత్యనారాయణ వ్రతం అంటారు, ఈ వ్రతం ఆచరించిన సకల కోరికలు సిద్ధించి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి నాయన అని చెప్పారట. ఆ బ్రాహ్మడు ఈ విధంగా చెప్పగా.
భవేదివ్యేదానాగంధే సర్వదేవానాం ధూపోయం ప్రతిపుష్యతాం. ధూపమాగ్రాపయామి, సాక్షాత్ దీపం దర్శయామి, నైవేద్యం నివేదయామి. నమః పీతవాసే నమః, గుహశ్రయాయ నమః, వేదగర్భాయ నమః, గురువే నమః, విష్ణవే నమః, శ్రీపదే నమః, త్రైలోక్యభూషణే నమః, ఆత్మజ్యోతిషే నమః, చంచలాయ నమః, శ్రీవత్సాంగాయ నమః, అఖిలాధారాయ నమః, సర్వలోకప్రభవే నమః, త్రివిక్రమాయ నమః, త్రికాలాజ్ఞాయ నమః, త్రిధాత్మనే నమః, కరుణాకరాయ నమః, సర్వజ్ఞానాయ నమః, సర్వగాయ నమః, సరస్వే నమః, సర్వేశాయ నమః, సర్వసాక్ష్యాయ నమః, హరయే నమః, శాజ్ఞాయ నమః, హరయే నమః, శేషాయ నమః, నారాయణాయ నమః, సహస్రబాహవే నమః, అవ్యక్తాయ నమః, సహస్రాక్షాయ నమః, అక్షరాయ నమః, అక్షరాయ నమః, గజారణ్యాయ నమః, కేశవాయ నమః, కేశవర్ధనాయ నమః, కేశభారయే నమః, అవిద్యాయ నమః, కామదాయ నమః, కమలేక్షణాయ నమః.